Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. మీరందరూ బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయితేనే ఉద్యోగం అన్నారు. ఇంటర్వ్యూ చేసేదెవరో, ఏం ప్రశ్నలు అడుగుతారో ఏమీ తెలియదు. దేవుడు వరమిచ్చినా పూజారి వరమియ్యలేదు అంటే ఇదేనేమో. ఇంటర్వ్యూ రానే వచ్చింది. నేను వెళ్ళనే వెళ్ళాను. లోపల ముగ్గురున్నారు. ఆంధ్ర యూనివర్సిటీ మెంబర్ ఒక ఆయన, ప్రభుత్వం తరపు నుంచి ఇంకొక ఆయన, ఇక్కడి మేనేజ్మెంట్ తరపు నుంచి మరొక ఆయన. ప్రశ్నోత్తరాలు మొదలయ్యాయి. నా చేతుల్లో పట్టే చెమట నా చేతులకే తెలిసిపోతుంది. గుండెకు ఉక్కపోస్తుంది. తడారని పెదాలతో సమాధానాలు చెప్తున్నాను. ఉద్యోగం పురుష లక్షణమంట. ఇంటర్వ్యూలో ప్రశ్నలు పరులక్షణంగా కఠినంగా ఉన్నాయి. సులభంగానే చెప్తున్నాను. ఆఖరున తెలుగులో ఏ కవి అంటే ఇష్టమని అడిగారు. పోతన, నన్నయ్య, తిక్కన, శ్రీనాథుడు, దబదబా అందరూ గుర్తొచ్చేశారు. ఎవరిని చెప్పాను? అందరూ మహానుభావులే కదా. అప్పట్లో నేను జాషువా కవిత్వాన్ని ఎక్కువగా ఇష్టపడేవాణ్ణి. వెంటనే తడుముకోకుండా జాషువా గురించి చెప్పాను. ఆయన రాసిన పద్యాలు తాత్పర్యాలు చెప్పమన్నారు. తడుముకోకుండా రాగాయుక్తంగా పద్యాలు చెప్పి, నాటక అనుభవం కదా మరి, తాత్పర్యాలు చెప్పాను. ఎంఏ తెలుగు కదా మరి. అందులో ఒక ఆయన ఉద్వేగంలో చప్పట్లు కొట్టాడు. ముందు ఆయన కొట్టాడు, ఆ తరువాత వాళ్ళు కొట్టాల్సి వచ్చింది. మీకొస్తే సెలక్షన్ బోర్డులో మీ పేరుంటుందని చెప్పి పంపించారు. సెలక్షన్ బోర్డు దగ్గర ఎలక్షన్ సెంటర్ ముందు నిలబడిన అభ్యర్థిలా ఎదురు చూస్తూ నిలబడి ఉన్నాను. లోపల నా నుదుటి మీద ముగ్గురు సంతకాలు గీయాలి. మళ్ళీ సెలక్షన్ బోర్డు మీద నా పేరు రాయాలి. ఈ రాతలు గీతలు రాసిన వాడికే బాధ ఉండదు, రాయించుకున్న వాడికే గదా ఆందోళన పర్వం. ఎట్టకేలకు ఆ పర్వం ముగిసింది. సర్వం సంబరమే, విజయ గర్వం అంబరమే. సెలక్షన్ బోర్డు మీద కనిగంటి బ్రహ్మానందం అని నా పేరు రాశారు. సున్నం ఆంజనేయులు గారు నాకన్నా ఎక్కువగా సంతోషపడ్డారు. ఆయన దగ్గర ఉండి చదువుకున్న ఒక విద్యార్థి ఇప్పుడు ఆయన దగ్గరే తెలుగు లెక్చరర్గా జాయిన్ అవ్వడం ఆయనకి గర్వకారణమయ్యింది. మళ్ళీ అక్కడో మరో చిక్కు. అది కొత్తగా కట్టి పెట్టిన కాలేజీ కాబట్టి బోధనా సమయం 6 గంటలేనంట. 12 గంటలు పనిచేస్తే ఫుల్ టైం లెక్చరర్ మొత్తం జీతం ఇస్తారు. కానీ ఇక్కడ అవసరం 6 గంటలే కాబట్టి పార్ట్ టైం లెక్చరర్గా అపాయింట్ చేసుకుంటామన్నారు. సగం జీతం, సగం ఉద్యోగం, సగమే సంతోషం. ఏమిటది అనుకున్నాను. అప్పుడు ఆ ముగ్గురు కలిసి మేనేజ్మెంట్తో మాట్లాడారు. మీ కాలేజీలో ప్రస్తుతానికి ఫుల్ టైం లెక్చరర్ అవసరం లేకపోవడం మీ తప్పు గాని అది బ్రహ్మానందం తప్పెలా అవుతుంది అని వాదించారు. అలా నేను ఫుల్ టైం లెక్చరర్గా అపాయింటింగ్ చేయబడ్డాను. ఇక్కడ ఎవరు చక్రం అడ్డు వేశారు? ఆ చక్రధరే గదా. అలా నేను అధ్యాపకుడిగా మొదటి రోజు కాలేజీలో అడుగుపెట్టాను. తెలుగు విద్యాలయం వర్ణమాలకు స్వర్ణమాల వేసే ఆలయం. పద్యానికి పట్టుచీర కట్టి, ఛందస్సుతో అలంకారాలు దిద్ది, గద్యంతో నైవేద్యం పెట్టి, వ్యాకరణంతో మంత్రం పుష్పం, సమాసాలతో ఫలం పుష్పం. అలా తెలుగు భారతికి అక్షర నీరాజనం సమర్పించుకునే చోట అక్షర లక్షల భిక్షల శిక్షణా శిబిరం సరస్వతీ మందిరం. అందులో ప్రవేశించాను భక్తుడిలాగా. ఆ కాలేజీ కొత్తది కాబట్టి ఎంబ్లెమ్ తయారు చేయమన్నారు. Srivalli Subrahmanyeswara Art and Science College. 5 పడగల పామును వేసి కాలేజీ పేరు రాసి కింద ఒక కొటేషన్ రాశాను. శీలేన శోభతే విద్య అని. మానవ జన్మ పరమ ఉత్కృష్టమైన జన్మ. పక్షి కానీ, జంతువు కానీ, మరే ఇతర జీవి కానీ పుట్టినప్పటి నుంచి గిట్టే వరకు అదే పేరుతో జీవిస్తాయి, అదే పేరుతో మరణిస్తాయి. కానీ మనిషి అలా కాదు. బాల్యం నుంచి వృద్ధాప్యం దాకా అన్ని దశలు చూస్తాడు. బ్రహ్మచర్యం నుండి మొదలు సన్యాసం దాకా సాధించడానికి ఎన్నో అవకాశాలు సృష్టించాడా భగవంతుడు. కీర్తి కిరీటానికి రాదు, మనిషికొస్తుంది. ఐశ్వర్యం ఏ ఇతర ప్రాణికి రాదు, మనిషికే వస్తుంది. అందుకే మానవ జన్మ పరమ ఉత్కృష్టమైన జన్మ. నేను ఏదో సాధించాలని, సాధిస్తానని అనుకోలేదు. కానీ భగవంతుడు నన్నొక గమ్యం వైపు నడిపించడం మొదలుపెట్టాడు. ఆ గమ్యాన్ని చేరుకునే బాటని సుగమం చేయడం మొదలుపెట్టాడు. నా జీవితానికి ఆధ్యాత్మికమైన పరిమళాన్ని అద్దడము ప్రారంభించాడు. ఆ పరిమళం ఆస్వాదించిన వారికే అవగతమవుతుంది. నేను చదువుకోవడమే గగనమైన రోజుల్లో సున్నం అనసూయమ్మ గారు ఎవరు? నేనెవరు? మాతా నాస్తి పితా నాస్తి నాస్తి బంధు సహోదరా అన్నట్టు నా జీవితంలో అందరూ మిథ్యలాగే మిగిలిపోతే మధ్యలో ఆవిడ పరిచయం, ఆంజనేయులు గారిని ఆవిడ పరిచయం చేయడం, ఆయన నాకు సరస్వతాక్షర పల్లకీనందు కూర్చోబెట్టి వెళ్ళడం, ఇదంతా నా జీవన గమనాన నిర్దేశకత్వానికి సుగమమయ్యే దారులు ఏర్పరచడమే గదా! అత్తిలి కాలేజీకి నేను ఇంటర్వ్యూ కోసం వెళ్తానని భగవంతుడికి మాత్రమే తెలుసు. నాకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, తరువాయి భాగం తర్వాత వీడియోలో వస్తుంది. ఇప్పటి వరకు ఈ వీడియో చూసి ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you for watching.